ఓం నమో గణపతయే. ఒక మనిషి పైకి రావాలనుకుంటాడు. ఒక మనిషి అంటే ప్రతి మనిషి కూడా జీవితంలో పైకి రావాలి అని భావిస్తూ ఉంటాడు. కానీ పైకి రాలేకపోతూ ఉంటాడు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఎదుగు బొదుగు లేకుండా ఉండిపోతూ ఉంటాడు. దానికి కారణం ఏమై ఉంటుంది అని సరైనటువంటి ఒక మార్గదర్శకుడు వచ్చి చెబితే తప్ప తెలియదు. ఆ విధంగా ఒక మనిషి పైకి రాకుండా ఉండిపోవడానికి కారణాలు ఒక ఆరు ఉంటాయి, లేదా ఈ ఆరింటిలో ఒకటైనా ఖచ్చితంగా ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అవి ఏమిటి అని అంటే కనుక ముఖ్యంగా ఆలస్యం అన్నారు. ఆలస్యం అంటే బద్ధకం, సోమరిపోతుతనం. సోమరిపోతుతనం ఉంటే కనుక మనిషి ఎదగకుండా ఆ యొక్క సోమరిపోతుతనం అడ్డుకుంటూ ఉంటుంది. సోమరిపోతుతనం ఉన్నటువంటి వ్యక్తి పైకి రాలేడు. ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ ఉండాలి. పని చేసుకోవడంలో బద్ధకం చూపించకూడదు. తప్పకుండా మన జీవితానికి సంబంధించినటువంటి పనులు ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలి. శ్రమ తెలియకుండా చేయాలి. ఏమాత్రము కూడా బద్ధకించకుండా చేయాలి. ఆ విధంగా ఆలస్యం అంటే బద్ధకం అనే ఒక లక్షణం ఉన్నట్లయితే కనుక మనిషి పైకి రాకుండా ఒక అడ్డుకట్ట పడినట్లే. ఇక రెండవది స్త్రీ సేవ అని అన్నారు. అంటే స్త్రీ లోలత్వం, కొంచెం ఆడవారి పట్ల ఎక్కువగా ఆకర్షణ ఉంటూ ఉండడము, ఎప్పుడు ఏ స్త్రీని ఆకర్షితుల్ని చేద్దామా అని కొంతమంది భావిస్తూ ఉంటారు. ఎల్లప్పుడూ కూడా అదే పనిలో ఉంటూ ఉంటారు. వేరే అన్ని పనులు కూడా పక్కన పెట్టి స్త్రీల పట్లనే వాళ్ళ జీవితాన్ని, తెలివితేటల్ని, సమయాన్ని అంతటినీ కూడా ఖర్చు చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా పైకి రారు. ఇక మూడవది సరోగత అన్నారు. అంటే అనారోగ్యం. అనారోగ్యం ఉన్నా కూడా జీవితంలో పైకి రాలేం. అన్నీ ఉంటాయి కానీ అనారోగ్యం ఉందనుకోండి కష్టం కదా, అన్ని పనులు చేయలేం. కావున ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటూ ఉండాలి, అనారోగ్యం లేకుండా చూసుకోవాలి. ఆ తరువాత జన్మభూమి వాత్సల్యం. ఇది కొంత ఆశ్చర్యంగా ఉంటుంది. జన్మభూమి యందు అందరికీ కూడా ప్రేమ ఉంటుంది, మమకారం ఉంటుంది. కానీ తగని మమకారం, తీరనటువంటి మమకారం. జన్మభూమి అని అంటే ఇక్కడ ఉద్దేశం భారతదేశం నా జన్మభూమి, భారతదేశంపై మమకారం ఉండడం అని కాదు అక్కడ ఉద్దేశం. పుట్టినటువంటి గ్రామం లేదా పుట్టినటువంటి పట్టణం ఉంటుంది. చాలామందికి ఆయా గ్రామాలు, స్వగ్రామము, స్వపట్టణం పైన గొప్ప మమకారం ఉంటుంది. ఏం చేసినా కూడా నేను ఈ ఊరిని విడిచిపెట్టి రాను అని అంటాడు, గిరి గీసుకుని కూర్చుంటాడు. అలా ఎవరైతే ఒక ఊర్లోనే ఉండిపోతారో వాళ్ళు కూడా పైకి రాలేరు, ఎదుగు బొదుగు లేకుండా ఉండిపోతారు అని కూడా మనకు అర్థమవుతున్నది. ఆ తరువాత భీరుత్వం అంటే పిరికితనం. ఏదైనా ఒక పని చేయడానికి భయపడిపోవడం, ఇందులో మనం విజయం సాధిస్తామో లేకపోతే పరాజితులమైపోతామో, ఈ వ్యాపారంలో లాభం వస్తుందో నష్టం వస్తుందో, ఈ విధంగా ఏ పని చేయాలన్నా కూడా భయపడిపోతూ ఉంటారు. చూసారా, ఒక ఉద్యోగంలో ఉంటారు, ఆ ఉద్యోగంలో కష్టాలు వస్తే కనుక మరింత మంచి ఉద్యోగం వెతుక్కోవడానికి కూడా భయపడిపోతూ ఉంటారు. ఆ విధంగా పిరికితనము అనేది కూడా మనిషి పైకి రాకుండా అడ్డుకుంటూ ఉంటుంది. పిరికితనం ఉండకూడదు. మన మీద మనకు నమ్మకం ఉండాలి. ఈ ఉద్యోగం కాకపోతే ఇంకొక ఉద్యోగం, మనం చేస్తున్నది తప్పు కానప్పుడు మనం తప్పక ఉద్యోగాలు మార్చడంలో తప్పు లేదు. ఆ విధంగా ఒక్కొక్క మెట్టు పైకెక్కుతాము, ఎదుగుతాము, దృష్టిలో పెట్టుకోవాలి. ఆ తర్వాత చివరిది చెబుతూ ఉన్నారు, అసంతోష అంటే ఏడుపు గొట్టుతనము అని కూడా చెప్తారు. లేకపోతే సంతోషంగా ఉండకపోవడం, అసంతృప్తి కావచ్చు. ఏడుపు గొట్టుతనము అని అంటే కనుక ఎదిగేవాడిని చూసి బాధపడుతూ ఉండడం, మన మీద మనకు ఆత్మవిశ్వాసం కానీ నమ్మకం కానీ లేకపోవడము, అదేవిధంగా ఉన్నదాంతో సంతృప్తి చెందలేకపోవడం. ఈ ఆరు లక్షణాలు కూడా ఉన్నట్లయితే కనుక మనిషి పైకి రాలేడు. ఈ ఆరు మీలో ఉన్నాయా అని ఒక్కసారి మీరు పరిశీలించి చూసుకోండి. ఉంటే కనుక దూరం చేసుకునే ప్రయత్నం చేయండి. స్వస్తి.